ఇటీవల సంభవించిన మిచాంగ్ తుఫాన్ కారణంగా తీవ్రంగా నష్టపోయిన ఆక్వా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుని నష్టపరిహారాన్ని అందజేయాలని తిరుపతి జిల్లా కోట, వాకాడు, చిట్టమూరు మండలాలకు చెందిన ఆక్వా రైతులు కోరారు. ఈ మేరకు కోట తహసీల్దార్ పద్మావతికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. వరదల కారణంగా రొయ్యల గుంటలు కొట్టుకుపోయాయని తెలిపారు. ఇటీవల నష్టాలను అంచనా వేసిన ప్రభుత్వం సాధ్యమైనంత త్వరగా నష్టపరిహారం అందజేసేలా చూడాలన్నారు. దీనికి తోడు రొయ్యల గుంతల్లో ఉన్న కరెంటు మోటార్లు, జనరేటర్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బందులు పడుతున్న తమకు విద్యుత్ అధికారులు కరెంటు కోతలు విధించి ఇబ్బందులకు గురి చేశారని, అధికారులు ఆక్వా రైతులపై దయ ఉంచి తమకు ఏడాది పాటు విద్యుత్ బిల్లులు రద్దు చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆక్వా రైతులు గత వరదల్లో తీవ్రంగా నష్టపోయారు. దీని మీద గతంలో కూడా ప్రభుత్వానికి అనేక సార్లు మేము రైతాంగం తరపున విన్నపాలు పంపడం జరిగింది. కానీ నేటికి దాని మీద పెద్ద స్పందన అయితే లేనట్లుంది. అందుకని మరొకసారి స్పందన కార్యక్రమంలో మా ఆక్వా రైతులందరం కలిసి మరొకసారి మన కోట తహసీల్దార్ గారికి మూడు మండల రైతుల తరపున ఈరోజు మేము అర్జీ సమర్పించడం అయింది.
మెమరాండం
సుమారు మన గత వరదల్లో తుఫాన్లకి డిసెంబర్లో జరిగిన డిసెంబర్ 3వ తేదీ జరిగిన తుఫాను వరదల వల్ల మూడు మండలాల్లో సుమారు 300 మంది ఆక్వా రైతులు తీవ్రంగా దెబ్బతిన్నారు.
డిసెంబర్ 2 3 డిసెంబర్ 3
రైతు గుంటల్లో మెటీరియల్తో పాటు గుంటలు కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి.
ఫ్యాన్లతో కూడా
వేలాది టన్నుల
ఆస్తి
ఆస్తి అదే రొయ్యలు కొట్టుకెళ్ళాయి. అదేవిధంగా కోట్లాది రూపాయలు నష్టపోయారు. ఆక్వా ఫ్యాన్లు కానీ రేడియేటర్లు అన్నీ మొత్తం సరుకులతో పాటు మొత్తం అన్ని వస్తువులు కొట్టుకెళ్ళాయి వరదల్లో. కాబట్టి ప్రభుత్వం సమగ్రంగా దీనిపై
విచారణ.
విచారణ చేసి అందరికీ నష్టపోయిన రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కలిపి ఈ యొక్క ఆక్వా రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
లో సంభవించినటువంటి మిచెంగ్ తుఫాను ప్రభావంతో ఇక్కడ కోట, వాకాడు, చిట్టమూరు మూడు మండలాల్లో ఆక్వా సాగు చేస్తున్నటువంటి ఆక్వా రంగం చాలా ఎక్కువగా పంట నష్టం జరిగింది. ప్రకృతి విపత్తు వల్ల జరిగిన ఆ పంట నష్టానికి ప్రభుత్వం మాకు ఇప్పటి వరకు అయితే ఏ సహాయం అందజేయలేదు. కాకపోగా ఈ మధ్యకాలంలో సెంట్రల్ టీం అని సెంట్రల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక టీం వచ్చింది. మొత్తం సర్వే చేశారు. ఎంత పంట నష్టం అయితే జరిగిందో మొత్తం చూశారు. ఒక సర్వే ప్రకారం నష్టాన్ని రాసుకొని వెళ్ళారు. దాని తర్వాత ఇక్కడ ఆక్వా రైతులు మేము చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇక్కడ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ముఖ్యంగా మేము అసలు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శించడము లేకపోతే ప్రభుత్వం గురించి చెడ్డగా మాట్లాడడము ఇంకొక విషయాల గురించి ఇక్కడికి రాలేదు. గత కొన్ని సంవత్సరాలుగా ఆక్వా రైతులకు గిట్టుబాటు ధర లేక కరెంటు బిల్లులు లక్షల లక్షల రూపంలో ప్రతి నెల మేము చెల్లిస్తూ, మా బాధలు ఎన్నున్నా కూడా, మాకు సంబంధించిన గిట్టుబాటు ధర లేకపోయినా కూడా ఈ ఆక్వా రంగాన్ని నమ్ముకొని కొన్ని వందల కుటుంబాలు ఈ ఏరియాలో జీవనం సాగిస్తున్నాయి. ఆక్వా రంగంలో ఉండే రైతు అని అంటే వాళ్ళు ఏదో ఒక ఉన్నతమైన స్థాయిలోనో, వాళ్ళు ఏదో కోటీశ్వరులు, వాళ్ళు ఏదో ఒక ఇదిలో ఉన్నారని ఇంకా ఒక పిచ్చి భ్రమలో ఉన్నారు కొంతమంది. నేను మీ అందరికీ, ప్రభుత్వానికి, మా ఆక్వా రంగం తరపున, రైతుల తరపున నేను ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మాకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే, మొన్న వచ్చారు ఈ విపత్తు, ప్రకృతి విపత్తు వల్ల జరిగిన మాకు ఈ నష్టానికి మా కుటుంబాలు దీనిపైన ఆధారపడి ఉన్నాయి. దయచేసి మేము అడుక్కునేది ఏంటంటే, రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మాకు జరిగిన పూర్తి నష్టాన్ని అయితే మాకు ఇవ్వాలని మేము కోరుకోవడం లేదు. మాకు జరిగిన నష్టానికి ఎంతో ఒకంత మాకు ప్రభుత్వం తరపున సహాయం చేస్తే మేము మా కుటుంబాలు మీకు రుణపడి ఉంటాము. ఇదే విధంగా ఇకనైనా ఈ ఆక్వా రంగంలో ఒక గిట్టుబాటు ధర, మంచి రేటు మాకు ఇచ్చి ఆక్వా రంగాన్ని కొంచెం మాకు సపోర్ట్ చేస్తే మేమంతా బాగుంటామని కోరుకుంటున్నాము. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి తరపున ప్రభుత్వానికి చివరగా ఒక ఇది, కరెంటు బిల్లులు ఇప్పుడు మొన్న జరిగిన విపత్తు వల్ల పూర్తిగా పంట నష్టం జరిగింది. ఇమీడియట్గా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి గుంటల దగ్గరకు వచ్చి కరెంటు కట్ చేయడం జరిగింది. నేను దయచేసి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అడుగుతున్నాను, అయ్యా ఆలోచించండి. ప్రతి నెల ఇంచుమించు ఒక చిన్న గ్రామం కట్టే కరెంటు బిల్లు ఒక ఆక్వా రైతు కడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించండి, ప్రకృతి విపత్తు వల్ల ఈ విధంగా పంట నష్టం జరిగిన వెంటనే మీ ఇష్టంగా మీరు వచ్చి ఏం ఆలోచించకుండా నిర్మోహమాటంగా కరెంటు కట్ చేసి, ఇది ఒక మా బాధ మాత్రమే చెప్తున్నాము. దయచేసి ఆలోచించండి. కరెంట్ డిపార్ట్మెంట్ వారికి కూడా, ఏడీ గారికి కూడా ఇప్పుడు మా వినతి పత్రం ఇవ్వాలనుకుంటున్నాము. ఫిషరీస్ వాళ్ళకి కూడా మా వినతి పత్రం ఇవ్వాలనుకుంటున్నాము. దయచేసి మా ఆక్వా రంగం వాళ్ళని ఆదుకొని మాకు చేసే సహాయాన్ని వీలైనంత తొందరగా చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ మేము ముందుకు వెళ్ళాలి కదా. చేసే సహాయం వీలైనంత తొందరగా మాకు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.